హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి అమ్మ వాళ్ళ హోమ్ టూరు, అలాగే ఊరు దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి పక్కన పరిసరాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూడండి. ఇంకా నేచర్ అయితే చాలా బాగుంటుంది. అమ్మ ఊరు వాళ్ళ ఊరి దగ్గర చెట్లు అలాగే అన్నీ బాగుంటుంది అన్నమాట వాతావరణం అయితే. ఇంకా చూడండి, ఇంకా ఫస్ట్ అయితే మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా నేనైతే కొంచెం లేట్గానే లేస్తున్నాలేండి ఊరి దగ్గర. ఇంకా అమ్మ పనికి వెళ్ళిపోతే ఇంట్లో పనులన్నీ నేనే చేస్తాను. అమ్మ ఉంటే కనుక నన్ను పని అయితే చేయనీయదు. ఇంకా అమ్మ అయితే మార్నింగ్ బయట పనులు అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు కూడా ఉతికేసింది అనమాట పొద్దు పొద్దున్నే. ఇంకా లోపలికి వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత నేనైతే పాలు స్టవ్ మీద పెట్టాను. ఇంకా అమ్మేమో బ్రేక్ఫాస్ట్ కోసమని పల్లీ చట్నీ కోసం అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట. అలాగే ఎర్రకారం కూడా మిక్సీ అయితే పడుతుంది. ఇంకా చూడండి, బట్టలు అయితే ఉతికేసింది. టూ డేస్ నుంచి వర్షం ఫుల్గా పడుతుందన్నమాట. ఇంకా బట్టలు అయితే ఆరట్లేదు అనేసి మార్నింగే ఉతికేసింది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా ఇది వచ్చేసి బయట అనమాట. ఇంకా ఇప్పుడైతే లోపలికి చూడండి, ఇదైతే కాంపౌండ్. ఇంకా మాకైతే ఇంటికి కుళాయి అయితే లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఉంది చూసారా పంపు. ఆ పంపు వచ్చేసి పబ్లిక్ కుళాయికి పెట్టుకొని వాటర్ అయితే పట్టుకుంటాం అనమాట మేము. ఇంకా చూడండి, ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను. ఇంకా ఇదివరకు అయితే ఒకే రూమ్ ఉండేది మాకి, కానీ ఈ మధ్యనే ఇంకా ఇల్లు అయితే రీమోడల్ చేయించారనమాట. ఇది వచ్చేసి కిచెన్ వంట రూము. ఇంకా అమ్మ అయితే ఇంకా స్టవ్ పైన పెట్టుకొని నిల్చొని చేసుకోలేక కిందే స్టవ్ పెట్టుకుందనమాట. ఇంకా కింద పెట్టుకొని వంట అయితే చేస్తుంది. ఇంకా ఫుల్గా వర్షాలు పడటం వల్ల ఇంకా ఇది వంట రూమ్ వచ్చేసి రేకుల షెడ్ అనమాట. రేకుల షెడ్ కాబట్టి ఫుల్గా వర్షం పడటం వల్ల కొద్దిగా కారుతుంది వర్షానికి. ఇంకా ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. అమ్మ అయితే దోశలు వేస్తుంది అనమాట. పల్లి చట్నీ రెడీ అయిపోయింది. అలాగే ఎర్రకారం కూడా మిక్స్ అయితే పట్టి పెట్టింది అనమాట. ఇంకా పిల్లలకైతే తినిపించమంటే దోశలు వేసిస్తూ ఉందన్నమాట. నేనైతే తినిపిస్తున్నాను. ఇంకా నాకైతే మా అమ్మ వేసే దోశలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా చేస్తా కానీ ఎందుకో అమ్మ దోశలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా చూడండి, ఇంకా దోశలు అయితే వేసిస్తుంటే నేను పిల్లలకైతే తినిపిస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలైతే అమ్మ వాళ్ళ ఊరి దగ్గర బాగా ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి మా ఊరంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడ ఇంకా హాలిడేస్ ఇచ్చిన వెంటనే రావాలనుకున్నాం, కానీ పాపకైతే ఫీవర్ వచ్చింది కదా, అందుకే కొద్దిగా లేట్గా అయితే వచ్చామన్నమాట ఊరికి. ఇంకా సమ్మర్ హాలిడేస్లో అయితే వన్ మంత్ ఉండిపోతాం ఇక్కడే. ఇంకా చాలా బాగా ఆడుకుంటారు. అలాగే మాకు ఇక్కడ చెట్టు ఉంది కదా, మామిడి చెట్టు, చల్లగా ఉంటుంది అనమాట వాతావరణం కూడా. ఇంకా మాకు నంద్యాల అయితే కొద్దిగా వేడి ఎక్కువనే, అందుకోసమని మేము ఇక్కడికి వచ్చేస్తాము ఇంకా హాలిడేస్కి. ఇంకా చూడండి, మధ్యాహ్నం పనులన్నీ అయిపోయిన తర్వాత అమ్మ లంచ్ అయితే ప్రిపేర్ చేసింది. రైసు, ఆలూ ఫ్రై, అలాగే మిరియాల రసం అయితే చేసింది అనమాట. ఇంకా వీటితో పాటు పెరుగు కూడా. ఇంకా అమ్మ పనికి వెళ్ళిపోతే నేనే వంట చేసుకొని తినేస్తాను పిల్లలకు నాకు. ఇంకా అమ్మ వాళ్ళైతే తినరనమాట. ఇంకా వంటలు కదా చేసేది కాబట్టి ఇంట్లో అయితే తినరు. ఇంకా వాళ్ళు మార్నింగ్ వెళ్ళిపోతారు, ఇంకా అక్కడే తినేస్తారనమాట. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ఇంటికి కూడా ఇంకా చేసినవి ఏవైనా కానీ తీసుకొని వచ్చేస్తారనమాట ఇంటికి. ఇంకా ఇంటి దగ్గర ఉందనుకో మేము ఇంకా వంట అయితే చేస్తుంది అనమాట అమ్మనే. ఇంకా చూడండి ఇప్పుడైతే మా సందులో ఫస్ట్ నుండి చివరి వరకు చెట్లు అయితే ఎంత బాగున్నాయో చూడండి ఈ వీడియోలో అయితే. ఇంకా చూడండి ఫస్ట్ ఇంటి దగ్గర అయితే సీతాఫలం చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా విరగగాసిందో చెట్టు అయితే. నాకైతే చూస్తుంటేనే చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఆ పళ్ళని తినకపోయినా వాటిని చూస్తుంటేనే నాకు ఎంతో తృప్తిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మనకి టౌన్లో చెట్లు కనిపించవు కానీ ఇంకా ప్రతిదీ కొనుక్కొని తినాల్సిందే. నాకైతే ఇలా చెట్ల మీద పళ్ళు కానీ అలాగే ఫ్లవర్స్ కానీ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా చూడండి మొత్తం మా సందులో అయితే సీతాఫలం చెట్లు అలాగే జామ చెట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకొక ఇంకొకరి ఇంటి దగ్గర చూడండి సీతాఫలం చెట్టు, ఈ చెట్టు కూడా అలాగనే కాసిందనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి సీతాఫలం సీజన్ కదా, అందుకనేసి బాగా విరగగాసినాయి ఫ్రూట్స్ అయితే. చూడండి ఎంత బాగా కాసినాయో. ఇంకా ఇక్కడ మాకు కోతులు కూడా ఉండవన్నమాట, అందుకే ఇంకా ఎవరు తెం కోతులు కూడా ఉండవు కాబట్టి తెంపవు అనమాట. ఏంటంటే కోతులు ఉన్నాయనుకోండి అన్నీ ఆగం చేస్తాయి కదా, కాబట్టి ఇక్కడ మంకీస్ ఏం లేవన్నమాట, అందుకు ఇంకా తెంచవు. కాబట్టి చెట్ల మీద ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటాయి. ఇంకొక చెట్టుకి అయితే జామకాయలు చూడండి ఎంత బాగా కాసినాయో. ఇంకా సందు మొత్తం జామ చెట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా చూడండి ఇంకొకరింటి దగ్గర కనకాంబరం చెట్లు, అలాగే ఇదైతే గుండు మల్లె చెట్టు అనమాట. ఇంకా సందు మొత్తం ఇదివరకే నేను ఓల్డ్ వీడియోస్లో పెట్టాను, కానీ ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు కదా, అందుకోసమని మళ్ళీ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా నేను సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు కూడా ఒక లాంగ్ వీడియో అయితే తీసి పెట్టాను, కానీ ఇంకా అప్పుడు మ్యాంగో సీజన్ కదా, అప్పుడు అమ్మ వాళ్ళ చెట్టుకు ఫుల్గా మ్యాంగోస్ ఉండేవి అనమాట. ఇంక ఇప్పుడైతే సీతాఫలం సీజన్ కాబట్టి ఇక్కడ అందరి చెట్లకి సీతాఫలాలు అయితే కాస్తున్నాయి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కొత్తగా ప్లీజ్ నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్ చేస్తున్నాను. చూడండి సీతాఫలాలు అయితే ఇంకా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర సీతాఫలాలు చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. అలాగే పూల చెట్లు కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఇక్కడ. ఇంకా నాకైతే ఇలా చెట్లు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం, కానీ మాకు నంద్యాలలో ఇంకా వసతి లేదనమాట. ఏమైనా చెట్లు వేసుకొని కుండీలలో పెంచుకుందామన్నా కానీ వసతి లేదు కాబట్టి ఇంకా నేనైతే చెట్లు అయితే ఏం వేసుకోలేదన్నమాట ఇంటి దగ్గర. ఇంకా అందుకనేసి ఇక్కడ చెట్లు చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మనకు టౌన్లో చూద్దామన్నా కానీ ఎక్కడ ఒక చెట్టు కూడా కనిపించదు. ఇంకా చెప్పాలంటే టౌన్ వాతావరణం కంటే పల్లెటూరు వాతావరణమే చాలా బెటర్ కదా. మంచి గాలి, మంచి వాతావరణం ఉంటుందన్నమాట. ఇంకా ఇవైతే అమ్మ వాళ్ళ బిల్డింగ్స్ అయితే గవర్నమెంట్ ఇచ్చిన బిల్డింగ్స్ ఫ్రెండ్స్ ఇవైతే. ఇంకా అమ్మ వాళ్ళకి మేము నేను సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడు ఈ ప్లేస్ అనేది వచ్చిందనమాట. ఇంకా అప్పుడు ఒకే ఒక రూమ్ ఉండేది మాకైతే. ఆ ఒకే రూమ్లో మేము ఉండేవాళ్ళం అనమాట. ఇంక ఇప్పుడైతే స్థలం ఉన్నంత వరకు అమ్మ వాళ్ళు మొత్తం కంప్లీట్గా కట్టించేశారనమాట. చూడండి ఇక్కడైతే పుదీనా చూడండి కింద ఎంత బాగా పారుకుందో ఒకళ్ళ ఇంటి దగ్గర అయితే. అలాగే మామిడి చెట్లు అన్నీ పన్నాయన్నమాట, భూమిలోనే నాటేస్తారు. ఇంకా మేమైతే ఇంకా సిక్స్త్ క్లాస్ నుంచి ఇక్కడే ఉన్నామన్నమాట ఈ ఇంట్లోనే. ఇంకా వన్ టు ఫిఫ్త్ వరకు అయితే ఫస్ట్ వేరే చోట ఉండేవాళ్ళం ఈ ఊర్లోనే. ఇంకా సిక్స్త్ క్లాస్కి ఇక్కడికి వచ్చేసాము. ఇంకా అప్పటి నుంచి ఇక్కడే ఉన్నామన్నమాట మేమైతే. ఇంకా చాలా ట్వంటీ ఇయర్స్ అయిపోతుంది దాదాపు మేము ఈ ఇంట్లో ఉండబట్టి అనమాట, మా ఓన్ హౌస్లో. చూడండి వాతావరణం అయితే ఇలా ఉందన్నమాట, చాలా బాగుంటుంది. ఒక టూ డేస్ నుంచి ఫుల్గా అయితే వర్షాలు పడినాయి. ఇంకా మా పిల్లలైతే వర్షం పడటం వల్ల ఇంట్లోనే ఇంట్లోనే ఉంటున్నారనమాట. లేకపోతే బాగా బయటకు వచ్చేసి ఆడుతూ ఉంటారు పొదస్తమానం. ఇంకా మేమైతే మా ఇంట్లో నంద్యాలలో పైన కదా ఉండేది. పిల్లలకైతే మాకు ఉండటానికి వసతి బాగున్నా కానీ పిల్లలకైతే ఆడుకోవడానికి అంత వసతి అయితే వీలుగా లేదనమాట. కాబట్టి వాళ్ళకి కట్టేసినట్లు ఉంటుంది అనమాట మా ఇంట్లో. ఇంకా ఇక్కడికి వస్తే వాళ్ళ ఆటలే ఆటలు అసలు. చూడండి కనకాంబరం చెట్లు అయితే ఎలా ఉన్నాయో, చిన్న చిన్న కనకాంబరం చెట్లు. ఇంకా మా మా అమ్మ వాళ్ళు ఉండే వీధి ఏంటంటే మారుతినగర్ అనమాట. నందికొట్కూరులో కొంచెం టౌన్కి అయితే దూరంగానే ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి రైట్ సైడ్లో హాస్పిటల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, గవర్నమెంట్ హాస్పిటల్. ఊరికంతటికి ఒకటే గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట, పెద్ద హాస్పిటల్. ఇంకా పేషెంట్స్ అందరూ వస్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడ ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. ఇది వరకు అయితే కొంచెం సరిగా ఉండేవి కాదనమాట. ఇంకా ఇప్పుడైతే అంతా బాగానే చూస్తున్నారు పేషెంట్స్ని కూడా. ఇంకా మీకు ఈ వీడియోలో చెప్తే ఎవరికైనా చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా వీడియో చూసినప్పుడు తెలుస్తుంది కదా, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఫెసిలిటీ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరి దగ్గర అయితే. ఇంకా చూడండి మందారం పువ్వు ఎంత బాగా కాసిందో. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ అండ్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వరకు షూట్ చేసుకుంటూ వచ్చాను అనమాట వీడియో అయితే. ఇంకా జామ చెట్టు చూడండి, ఇది మా ఎదురింటి వాళ్ళ జామ చెట్లు అనమాట.
జామకాయలు అయితే కాసినాయి. అలాగే కనకాంబరం చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా ఇంకా మామిడి చెట్టు అయితే సమ్మర్లో బాగా విరగగాసింది ఫ్రెండ్స్ ఫ్రూట్స్ అయితే. ఇంకా మేమైతే బాగా సమ్మర్కి వచ్చినప్పుడు బాగా తిన్నాం మ్యాంగోస్ అయితే. ఇంక ఇప్పుడైతే పూత అయితే పెట్టింది. ఇంక ఇప్పుడు స్టార్టింగ్ అనమాట పూత పెట్టడము. మళ్ళీ సమ్మర్లో మళ్ళీ బాగా మీకైతే వీడియోస్లో చూపిస్తాను మ్యాంగోస్ అయితే. చూడండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు అనమాట ఇవైతే. పొన్నగంటి ఆకు, అలాగే ఒక మల్లె చెట్టు అయితే ఉందన్నమాట, మందార చెట్టు. ఇవి మా ఎదురింటి వాళ్ళ చెట్లు, కనకాంబరం చెట్లు అనమాట. ఇంకా చూడండి ఇక్కడ ఇంకొక జామ చెట్టు చాలా పెద్దగా ఉంది కదా జామ చెట్టు అయితే. ఇంకా ఉడతలు, రామచిలకలు అన్నీ జామకాయలు అయితే తింటూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇందాకనే అమ్మ వాళ్ళ చెట్టు మీద ఒక ఉడత అయితే వచ్చిందనమాట. ఆ ఉడతను కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను, షూట్ చేసేలోపు అది వెళ్ళిపోయిందనమాట. ఇంకా చూడండి అందరికీ దాదాపుగా ఇంటి దగ్గర కొందరికైతే చెట్లు అయితే జామ చెట్లు వాటంతట అవే పన్నాయన్నమాట. కొందరేమో నాటుకున్నారు ఇంటి దగ్గర చెట్లు అయితే. ఇక్కడ చూడండి కరివేపాకు చెట్టు, అలాగే పక్కనేమో ఇందాక చూపించాను కదా వంకాయ చెట్టు అనమాట, బ్రింజల్ చెట్టు. చూడండి జామకాయలు అయితే ఎంత బాగా కాసినాయో. ప్రతి ఇంటి దగ్గర ఉంది కదా చెట్టు అయితే, ఉన్న చెట్లు కన్నిటికీ జామకాయలు అయితే కాసినాయి. ఇక్కడ చూడండి మిరపకాయల చెట్టుకు ఎంత బాగా మిరపకాయలు కాసినాయో. చెట్టు ఏమో చిన్నగా ఉంది కానీ చెట్టు నిండా మిరపకాయలు అయితే కాసినాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఇంకా కొద్దిగా ముందుకెళ్తే చూడండి ఇక్కడ ఇంకొక జామ చెట్టు అయితే ఉంది. ఇక్కడ చూడండి వేరే వాళ్ళైతే పొన్నగంటి ఆకుకూర ఎంత బాగా వేసినారో కుండీలో అయితే. మొత్తం పొన్నగంటి ఆకుకూర బాగా పెరిగిందనమాట. మామూలుగా ఎండాకాలం కూడా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది అనమాట వాతావరణం అయితే. ఇంకా ఇంట్లో అయితే అసలు వేడిగా అనేది ఉండదు, బయట బాగా చల్లగా ఉంటుంది అనమాట. మేము అందుకే ఇక్కడికి వచ్చేస్తాము ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చిన వెంటనే. మాకు అక్కడితో పోల్చుకుంటే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది అనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఇదే అనమాట ఫస్ట్ మా స్ట్రీట్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకైతే చూపించాను. చూడండి ఇక్కడైతే సబ్జా గింజల చెట్టు అనమాట ఇదైతే. తెలుసు కదా ఫ్రెండ్స్, మా ఎండాకాలంలో మనము సబ్జా గింజలు తాగుతాం కదా వాటర్లో వేసుకొని, ఆ చెట్టు అనమాట. ఇంక ఇది వచ్చేసి బీరకాయ చెట్టు అనమాట. బీరకాయ చెట్టు చూడండి పైకైతే పారుకుపోయింది అనమాట. ఇంకొక సైడ్ ఏమో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి చిక్కుడు చెట్టు. ఆ తర్వాత ఇంక ఇప్పుడు అమ్మ వాళ్ళ సందు చివర అనమాట ఇదైతే ప్లేసు. ఇది ఇది వచ్చేసి వెంచరు. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా అదే హాస్పిటల్ అనమాట. ఇందాక వీడియోలో కూడా చెప్పాను కదా గవర్నమెంట్ హాస్పిటల్ అనేసి, అదే అనమాట. ఇంకా చూడండి ఇదైతే వెంచరు. ఇక్కడ ఫ్లాట్స్ అయితే ఉన్నాయన్నమాట సేలింగ్కి. ఇంకా అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా స్విమ్మింగ్ పూల్, అలాగే అది వచ్చేసి ఫంక్షన్ హాల్ అనమాట. ఇంకా ఇప్పుడైతే కడతా ఉన్నారు, ఇంకా ఓపెనింగ్ అయితే అవ్వలేదు. ఇంకా ఇదే ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళ ఊరి విశేషాలు, అలాగే వాతావరణము.
చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంకా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అమ్మ వాళ్ళైతే పనులకు వెళ్ళిపోతారు కాబట్టి ఇంటి దగ్గర ఉండడం చాలా తక్కువ అనమాట. ఇంకా వంటలు చేసే పని కదా, ఎప్పుడు వెళ్తానే ఉంటారు friends. Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.